కౌంటర్ మేము చెప్తా ఉంటాము కాళేశ్వరం మీద రెండేళ్ళు టైంపాస్ చేసిండు ఒక కమి ఒక ఇది వేసిండు కదా కమిటీ వేసిండు ఘోష్ కమిటీ రిపోర్ట్ ఇచ్చింది కేసీఆర్ ఖాందాన్ మొత్తం బందిపోటులు దోశక తినడానికి కాళేశ్వరం పెట్టిన రిపోర్ట్లో యాక్షన్ ఏది మీ ఛానల్ ఎందుకు కాముకున్నాయి ఏగబడతలేరు ఎందుకు ఆగండి సిబిఐ ఇప్పుడు రెండు ఏం ఎంబీకి అంటున్నా బిగ్ టీవీ కదా ఇది రెండు ఏం ఎంబిక్కిర్ కాంగ్రెస్ వాడు ఆగండి రివర్ చేసే పని సీబీఐ నువ్వు నేను ప్రశ్నించడానికి సిబిఐ ప్రశ్న మనం లేమిడా నీ ప్రభుత్వం ఏం బిక్కింది అంటున్నా ఒకటి ఈ కార్లో కేటీఆర్ ఏమేడు ఎందుకు బీకార్ అయింది ఈ కార్ కవిత రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేసిర్రా బిగ్ టీవీలో హైలైట్ చేయండి ఇది కవిత రిజిగ్నేషన్ యాక్సెప్ట్ చేయడానికి ఎన్రోలు పడుతుంది స్పీకర్ ఫార్మాట్ లేదా ఏంది దోస్తానో ఏది ములాఖాత్ ఏంది అదేంటి టానిక్ టానిక్లో జీఎస్టీ స్కామ్ ఉన్నది అన్నాడు హరీశ్వరావు పాల వ్యాపారం చేసిండడు అపోజిషన్లు ఉన్నప్పుడు ఏమాయ్ వాటా వచ్చిందా ఇది ఒకటి ఇంకోటి సూర్యుడు ఇక్కడ సూర్యుడు ఓడిసేది అక్కడ ఓడిసినా సరే నేను నాలుగు వేలు ఇస్తా పెన్షన్ అన్నాడు అసలు సంపన్న రాష్ట్రం మా పైసలు ఎటు సంపాదించాలో తెలుసు సంపాదించి పేదలకు వంచుతాం అన్నాడు బట్టి విక్రమార్క గారు అయితే లెక్కలు కూడా వేసుకున్నాడు ఎలా ఏమైంది ఇప్పుడేమో పైసలు ఊడతలేవు బ్యాంకులు అప్పులు ఇస్తలేవు బ్యాంకుల దగ్గర పోతే చెప్పులు ఎత్తుకపోతామేమో అనుకుంటున్నాం మమ్మల్ని మేము బిచ్చగాలము మాకు బిచ్చమేస్తలేరు ఢిల్లీకి పోతే అపాయింట్మెంట్లు ఇస్తలేరు అది ఎలక్షన్లు అయినాక ఇవన్నీ దొంగతనాలు దిక్కుమాలన దద్దమ పాలన కప్పిపుచ్చుకోవడానికి బ్యాక్వర్డ్ క్లాసెస్ యొక్క ఆత్మ గౌరవం తోటి ఆటలాడుతున్నాడు రేవంత్ జయలలిత మీ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని వంగపెట్టి తెచ్చుకున్నావా రాష్ట్రానికి రిజర్వేషన్ సుప్రీం కోర్టుకి విరుద్ధంగా ఇప్పుడు రామచంద్రరావు గారు మాట్లాడినారు జడ్జిమెంట్ అనేక రాష్ట్రాలు ట్రై చేసినాయి నువ్వు లీగల్ గా నీకు అడ్వైజ్ లేదు నీ గవర్నెన్స్ మీద అడ్వైజ్ లేదు నీ గవర్నెన్స్ లేదు చాతగారి పాలన దద్దమ్మ పాలన చేస్తున్నావు నువ్వు మహిళల్ని మోసం చేస్త నువ్వు రైతుల్ని మోసం చేస్తవి నువ్వు ఎన్ఆర్ఐల్ని నట్టేట ముంచుతీవి నువ్వు యువతనంతా నాశనం చేస్తవి నువ్వు మొత్తం కల్వకుట్ల కుటుంబంతో ములాఖాత్ అయి ఆ ప్యాకేజీలు తీసుకొని యాక్షన్లు తీసుకోవు ఇవేమో మీరు చూపెట్టరు మూడు నెలలు సిబిఐ కవితని లేట్ చేసినందుకు నో బీజేపీ మీద ఏం ఎగిరిండ్రాల్ వాళ్ళు ఇప్పుడు ఎగురదలేరు ఇంకేమైనా ఉందా బిగ్ టీవీ బ్రదర్ సిబిఐ అరెస్ట్ చేసింది కవితని ఈడీ చేసింది అప్ప మొన్న కదా ఈ సిబిఐ రేవంత్ కోసమే పని చేస్తుందా సిబిఐ రేవంత్ కోసం పనిచేస్తుందా అది రాయా దిగింది మీకు చూపిస్తారా ఏంది వీడియో చూపిస్తారా బి బిగ్ టీవీ స్టూడియోలో దిగుమన్నా ఏంది వాళ్ళు దిగేది వాళ్ళు దిగుతారు వాళ్ళ పరిస్థితి వాళ్ళ వాళ్ళ ప్రాసెస్ వాళ్ళకు ఉంటుంది మీ బిగ్ టీవీ గెప్పాలి లేదు అన్ని అసలు నువ్వేం బీ కిరావు రెండేళ్ళంటున్నావు నేను రెండేళ్ళ కిందనే పెట్టానుంటివి మరి సిబిఐకి ఆయన టైం ఎందుకు వేస్ట్ చేసినావు ఆయన పీసీ కోస్ట్ టైం నీకు ములాఖాత్ నీకు పీసీ కోసం వాడుకున్నావా నీ ప్యాకేజ్ పెంచుకోవడానికి వాడుకున్నావా ఈ కార్ ఏమైంది ఫోన్ ట్యాపింగ్ ఏమైంది కవిత రిజిగ్నేషన్ ఏమైంది జిఎస్టీ స్కామ్ ఏమైంది టానిక్లా కొద్దిగా అన్న పౌరుషం ఉండాలి రేవంత్ నిన్ను నా ఏంది మధ్యరాత్రి ఎత్తుకపోయాండు కేసీఆర్ తీసుకుపోయి లోపల కొడంగేల్కి వెళ్ళి ఎలక్షన్ లో ఉండంగా ఏమయ్యా పౌరుషం ఇవన్నీ కప్పిపుచ్చుకోవడానికి బీసీ ఏ డెబ్బై ఎనిమిది ఏళ్ళ సిగ్గులే పార్టీ మీద ఒక బీసీ ముఖ్యమంత్రి దొరకలే మీకు మీ రాహుల్ గాంధీ పార్లమెంట్కి వచ్చిన్నాడు నేను మాట్లాడిండ పార్లమెంట్ నడవనిచ్చిండా చిత్తశుద్ధి ఉందా చిత్తశుద్ధి ఉందా అసలు పార్లమెంట్ అడవనిస్తే కదా అడిగిండా స్పీకర్ టైం అడిగిండా మొత్తం ఎగబడుర్రీ ఈ ములాఖాత్ అయ్యింది కల్వకుట్ల కుటుంబంతో రేవంత్ ఊకే బీజేపీ ఎగబడకుర్రి రెండు మూడు నెలలు అయింది అంతే లేట్ చేసేరు పాప మహిళ ఐదేళ్ళు అయింది లోపలికి ఐదు నెలలు ఏమే ఎందుకు ఇవ్వబడతలేరే మళ్ళా మీ అందరు నాకు ఆపుతులే I'm <laughs>